హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డ్రెస్సింగ్ స్టార్. ఈరోజు టాపిక్ ఏంటంటే, మరి శివాజీ గారు ఆల్రెడీ మొన్న మహిళా మీటింగ్కి వెళ్ళి సారీ చెప్పారు, చేతులు కట్టుకొని. అతనికి చాలా అంటే చాలా బాధ అనిపించింది. అసలు ఏంటంటే ఈ రోజులలో ఇవన్నీ చాలా ఘోరంగా అయిపోతుంది. ఏంటండి అసలు నాకు ఏం అర్థం కావట్లేదు. ఒకప్పుడు మహాభారతంలో చీర లాగినందుకు యుద్ధం జరిగింది, ఇప్పుడు చీర కట్టుకోమన్నందుకు యుద్ధాలు జరుగుతున్నాయి. అసలు ఏమీ అర్థం కావట్లేదు. ప్లీజ్ అనసూయ గారు, ఎందుకండి మీరు ఇలా చేస్తున్నారు? ప్రతి ఒక్క దానికి ప్రతి ఒక్క టాపిక్ మీరు ఇన్వాల్వ్ అవుతున్నారు. నిజంగా మీరు హీరోయిన్ అయితే మీరు ఇప్పటివరకు తీసిన సినిమాలు ఎక్కడ ఉన్నాయి, ఏమున్నాయి? అసలు ప్లీజ్ దయచేసి ఇంతటితో ఇది ఆపేసేయండి. ఇదే ఇంకా సాధిస్తూ ఉన్నారు, ఒకసారి ట్రెండింగ్ అయితే ట్రెండింగ్ చేస్తూనే ఉన్నారు. ప్లీజ్ దయచేసి శివాజీ గారిని క్షమించండి. నేనైతే శివాజీ గారు మీరు ఏం చేసినా, ఎవరు మీకు ఏం చేసినా, ఎవరు మిమ్మల్ని ఏం చేయలేరు. మీకున్న ఫాలోయింగ్ మాత్రం ఒక హై రేంజ్లో ఉంది. ఒక మిరాకిల్, ఒక ప్రతి ఒక్క ఫ్యాన్స్, ప్రతి ఒక్క ఆడియన్స్ మీకే సపోర్ట్ చేస్తున్నారు. నేను మాత్రం 100% నేను మీకే సపోర్ట్ చేస్తున్నాను. అనసూయ అండ్ శివాజీకి ఇద్దరిలో ఎవరికి ఓటేస్తారంటే ప్రతి ఒక్క ఆడియన్స్, ప్రతి ఒక్క పబ్లిక్ శివాజీ గారికే ఓటేస్తారు. అతను చెప్పింది 100% జెన్యున్గా చెప్పారు. అందరూ బాగుండాలి, అందరూ శారీస్ కట్టుకోవాలి, మంచి మంచి డ్రెస్సులు వేసుకోవాలని చెప్పారు. కానీ అంతేగాని ఏదో మీరు నచ్చిన డ్రెస్సులు వేసుకొని ఎక్స్పోజింగ్ చేసుకుంటూ ఇవన్నీ అవసరమా అండి జనరేషన్లో? ప్లీజ్ దయచేసి కొంచెం చెప్పిన దానికంటే కొంచెం మారండి. హ్యాపీ. నా అన్వేషిగా మీకు చెప్తున్నా ఏంటంటే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నువ్వు నిన్ను ఏం చేయలేము అంటున్నాము. ఒక ఇండియన్స్ తలుచుకుంటే ఒక నీకున్న 18 lakhs ఫాలోవర్స్లల్లా జస్ట్ ఇప్పుడు 14 lakhs అయ్యారు. జస్ట్ ఓన్లీ 4 డేస్లో నీకు 4 lakhs followers తగ్గారు. మేము తలుచుకుంటే నీకు ఒక్క ఫాలోవర్స్ లేకుండా చేయగలుగుతాము. మేము ఇండియన్స్ నిన్ను ఏం చేయలేమా? చూసాం కదా ఎలా ఉందో, 4 లక్షల ఫాలోవర్స్ తగ్గారు, మామూలుగా ఉండదు. నువ్వెంత సారీ చెప్పినా ఏం చేసినా మేమంటే ఏందో నిరూపిస్తాము. మేము తలుచుకుంటే ఏమైనా సాధిస్తాము, ఏదైనా చేయగలుగుతాం. నిన్ను రిపోర్ట్ కొట్టేసి నీ ఇన్స్టాగ్రామ్ ఐడి లేకుండా చేయగలుగుతాము. జాగ్రత్తగా ఉండు, ఇంకెక్కువ మాట్లాడకు. నువ్వు ఆల్రెడీ నిన్న చెప్పావంట, ఏంటంటే నేను చెప్తున్నావు ఇండియన్స్ నన్ను ఏం చేయలేరు అంటున్నావు. చూడు, నిన్ను ఇండియా కాదు ప్రతి ఒక్క మహిళ వాళ్ళు ఇండియా కోసం మాత్రం అయితే నిన్ను చెప్పులతో కొడతారు, బట్టలు తిప్పుతారు. ఇది మాత్రం మర్చిపోకు. అన్వేష్గా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మేము తలుచుకుంటే నిన్ను ఏమైనా చేయగలుగుతాం. నీకున్న 18 lakhs followers లో జస్ట్ ఓన్లీ ఇప్పుడు 14 lakhs ఫాలోవర్సే ఉన్నారు. ఇంకొక 5 డేస్ లో 1 మిలియన్కి వచ్చేస్తారు. నీ 1 మిలియన్ ఫాలోవర్స్ కూడా ఉండరు. నీ ఇన్స్టాగ్రామ్ ఇంట్లో కూర్చోవాల్సిందే నువ్వు వచ్చేసి.
చాలా చాలా మాట్లాడుతున్నావు, చాలా ఎక్స్ట్రా మాట్లాడుతున్నావు. దేవుళ్ళ మీద మాత్రం చాలా గలీజ్గా మాట్లాడావు. అసలు హిందువులు ఏం చేయలేరు, హిందువులు రేప్స్ అవుతున్నాయి, ఇండియా ఇండియా వేస్ట్, ఇండియాకి రాను అంటున్నావు. అరే నీకు కొద్దిగా సిగ్గు శరం ఉన్నదిరా? అసలు నువ్వు ఒక ఇండియన్స్ అయ్యి ఒక హిందువులను తిడుతున్నావు. మినిమం కామన్ సెన్స్ లేదు, మినిమం సెన్స్ లేదు అసలు. కొద్దిగా అర్థం చేసుకొని పాటించు, అంతేగాని ఇండియాకి వస్తే మాత్రం అయితే మామూలుగా ఉండదు. పోలీసు వాళ్ళు మాత్రం నిన్ను లైఫ్ లాంగ్ జైల్లో చేస్తారు. ఒక హిందువులు అలుసుకుంటే ఏమైనా చేస్తారు, ఇది మాత్రం. అరే నువ్వు ఇండియాకి రాకపోతే ఇండియాకి రప్పిస్తాను మేము. నువ్వు చైనా వెళ్ళినా ఏ కంట్రీస్కి వెళ్ళినా ఒక ఇండియన్స్ తలుసుకుంటే, ఒక హిందువులు తలుసుకుంటేనే. మొన్న ఐబొమ్మ రావు ఎక్కడో ఉన్న ఐబొమ్మ రావుని రప్పించినాం, నువ్వెంతరా మాకు? నువ్వు ఒక ఆఫ్టర్ ఆల్ మేము తలుసుకుంటే 1 వీక్ లో వచ్చేస్తావు ఇండియాకి, మామూలుగా ఉండదు. నువ్వు ఎన్ని దారుణంగా మాట్లాడుతున్నావు. ఒకప్పుడు నీకు ఎంత మంచి వాల్యూ ఉండే, ఎంత మంచి ఉండే, నా అన్వేషణ అంటే ఒక మంచి గౌరవం, రెస్పెక్ట్ ఉండే. ఇప్పుడు మొత్తం దొబ్బింది, మొత్తం నీ చేతులారా నాశనం చేసుకున్నావు. ఇక నువ్వు ఏం తప్పు చెప్పినా, సారీ చెప్పినా, నా క్షమాపణ వెనక తీసుకుంటున్నా, ఏం చేసినా కూడా ఎవ్వరు ఏం చేయలేరు, ఎవ్వరు క్షమించరు. ముందుగా శివాజీ గారు అయితే నీకు చాలా గొప్పగా చెప్పిండు. శివాజీ గారి తరపున నేను శివాజీ గారికి చాలా రెస్పెక్ట్ నాకు శివాజీ గారు అంటే. వాళ్ళే కాదు, మన ఇండియన్స్ కానీ హిందువులు కానీ, మన ఇండియన్స్ చాలా మంది కంట్రీస్లో ఉన్నారు. నువ్వు అమెరికా వెళ్ళని కొట్టేస్తారు. అమెరికాలో మన చాలా మంది ఉన్నారు, దుబాయ్లో ఉన్నారు, మన వాళ్ళు చాలా కంట్రీస్లో ఉన్నారు. నువ్వు ఒకవేళ చైనా వెళ్తున్నావు అంట, ఎందుకంటే చైనాలో మన వాళ్ళు ఉండరు కాబట్టి నువ్వు బతికిపోతున్నావు. కానీ నువ్వు బై మిస్టేక్లో ఇండియా వస్తే మాత్రం అయితే నీకు కుక్క, ఇది మాత్రం పక్కా.